ఈరోజు దక్షిణ కాశీగా పిలువబడే రామతీర్థం గంగమ్మ తల్లి జాతర తిరునాళ్ళండి. ఈరోజు చుట్టూ కొండల మధ్యలో ఈ పుణ్యక్షేత్రం ఉండటం వల్ల ఇక్కడ గంగమ్మ తల్లి జాతర అనేది చాలా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా చాలా ఆనందంగా ఎంతో పవిత్రంగా చేస్తూ ఉంటారండి. ఇంకా అలాగే విద్యుత్ ప్రభలు కూడా కట్టి డీజేలు, పాటలు, డ్యాన్సులు కూడా చేసుకుంటూ ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తూనే ఉంటారండి. ఇది చాలా చాలా బాగా చేస్తారండి. ఈ ఏరియాలో మాత్రం రామతీర్థం అనేసరికి ఎక్కడెక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే ప్రజలు ఇక్కడ దేవుణ్ణి అత్యంత పవిత్రంగా భావించి ఈ పూజలు పునస్కారాలు అవి జరుపుకొని ఆ తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఉంటే అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని అన్నదానం చేసుకొని ఆ తర్వాత ఆ ప్రభల దగ్గర ఉన్న ఆ ఆనందాన్ని అంతా ఆస్వాదించి ప్రశాంతంగా ఇంటి ఇళ్ళకి వెళ్ళిపోతారండి ఇక్కడ వాళ్ళు. ఇప్పుడే మనమైతే గుడి దగ్గరికి అయితే ఎంటర్ అయినామండి. ఇక్కడ ఈ గుడికి దక్షిణ భారతదేశంలోనే కాశీగా, ఉత్తరంలో ఒక కాశీ విశ్వనాథుడు ఉంటే ఇక్కడ దక్షిణ భారతదేశంలోకి వచ్చేసరికి ఇక్కడ ఉన్న ఈ శివాలయాన్ని దక్షిణ కాశీగా అని పిలువబడుతూ చాలా పవిత్రంగా చాలా విశాలమైన కొండల మధ్యలో వెలిసిన దేవాలయం. ఈ ప్రభ వచ్చేసి రాజుపాలెం ప్రభ. ఈ ప్రభ వచ్చేసి చీమకుర్తి వాళ్ళు కట్టిన జనసేన పార్టీకి సంబంధించిన ప్రభ అండి ఇది. ఈ ప్రభ వచ్చేసి ఖమ్మంపాడు గ్రామానికి సంబంధించిన టీడీపీ ప్రభ అండి ఇది. ఈ ప్రభ వచ్చేసి దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ శివప్రసాద్ రెడ్డి గారి కట్టిన ప్రభ అండి ఇది, వైసీపీ ప్రభ. ఇంకా ఈ ప్రభ వచ్చేసి బోదాడ గ్రామానికి సంబంధించినటువంటి టీడీపీ ప్రభ అండి ఇది. ఇది పదిహేడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం నుంచి మొదలుపెట్టారు. ఈ ప్రభ వచ్చేసి చీమకుర్తి సంబంధించిన టీడీపీ ప్రభ అండి.